Bhagavatam ప్రకారం మహావిష్ణువు దశావతారాల్లో తొమ్మిదోది. త్రేతాయుగంలో రాముని అవతారం తర్వాత ద్వాపరంలో శ్రీ మహావిష్ణువు ఎత్తిన పరిపూర్ణ అవతారం శ్రీకృష్ణుడిదే. అటువంటి భగవంతుడు చిన్ని కృష్ణయ్యగా గోపికలందరి ఆట పట్టించాడు. వెన్న దొంగగా పేరు తెచ్చుకున్నాడు. అటు ధర్మబద్ధ జీవిత గమనానికి మానవాళి అందరికీ భగవద్గీతను అందించిన పురుషోత్తముడుగా నిలిచాడు శ్రీకృష్ణుడు. అవతార పురుషుడిగా శ్రీకృష్ణుడు దేవకీ వసుదేవులకు రోహిణీ నక్షత్రంతో కూడిన శ్రావణ బహుళ అష్టమిన అష్టమ సంతానంగా చెరసాలలో జన్మించాడు. అందుకే ఆ రోజుని కృష్ణాష్టమిగా, జన్మాష్టమిగా పిలుస్తారు. దుష్టులను శిక్షిస్తూ శిష్టులను రక్షిస్తూ ధర్మ సంస్థాపన చేయడానికి శ్రీకృష్ణుడు అవతరించాడు. లోక కళ్యాణం కోసం ఆయన చూపిన మహిమలు అన్నీ ఇన్ని కావు. ఆయన లీల గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఇంతవరకు ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ వెంటనే వచ్చే బెల్ బటన్ కూడా క్లిక్ చేయండి. మరికి వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే గనక, అంటే అమ్మమ్మలు, నానమ్మలు, తాతయ్యలు ఉంటే గనక వాళ్ళు దేవుళ్ల గురించి, వాళ్ళు చేసిన అద్భుతాల గురించి, రామాయణ మహాభారత గ్రంథాల గురించి చక్కగా మనవళ్లను మనవరాళ్లను పక్కన పెట్టుకుని చెప్తూ ఉంటారు. మనకు తెలియని ఎన్నో విషయాలు కూడా వాళ్ళు చెప్తే ఇట్టే తెలిసిపోతాయి. అయితే అలాంటి ఒక విషయం గురించి మనం ఆల్రెడీ మన ఇళ్లలో వినే ఉంటాం. అదే సత్యయుగంలో చాలామంది దేవతలు మోక్షం పొందడం కోసం భూమి మీదకు వచ్చారని ఇంట్లో పెద్దవాళ్ళు చెప్పగా చాలామంది వినే ఉంటారు. ఇలాంటి వాటికి సంబంధించిన ఆధారాలు ఈనాటికి ఎక్కడో ఒక చోట మనకు కనిపిస్తూనే ఉంటాయి. ఈ విషయం మాత్రమే కాదు, ఈ రోజుకి కూడా దేవుడు మనిషి రూపంలో కావచ్చు, ఏదైనా రూపంలో కావచ్చు, భూమి మీదకు వచ్చి ఎన్నో అద్భుతాలు చేస్తూ ఉంటాడు. అలాంటి భగవంతుడి రూపం గురించి మాట్లాడుకుంటే మనకు గుర్తొచ్చే మొదటి పేరు యశోదామాత యొక్క కుమారుడు శ్రీకృష్ణుడు. ఉదయాన్నే మనమంతా ముద్దుగా కన్నయ్య, వెన్నదొంగ అని కూడా పిలుచుకుంటూ ఉంటాం. ఆయన భూమి మీదకు వచ్చి ఎన్నో అద్భుతాలు చేసి చూపించాడు. దానికి సంబంధించిన ఆధారాలు ఇప్పటికీ మధురలో, బృందావనంలో కనిపిస్తాయి. అక్కడ శ్రీకృష్ణుడి చిలిపి లీలల గురించి కథలు కథలుగా చెప్పుకుని తరిస్తూ ఉంటారు భక్తులు. అలాంటి కొన్ని సంఘటనల్లో ఒక కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కథ కూడా శ్రీకృష్ణ భక్తులు వింటే ఇంకా ఆయన మీద అభిమానం పెరిగిపోతుంది. ఎందుకంటే కన్నయ్య చేసే లీలలు, చిలిపి వేషాలు ఆ భక్తులకే ఎక్కువగా తెలుస్తుంది. మరి మధురలో ఒక మారుమూల పల్లెటూళ్ళలో ఈ సంఘటన జరిగింది. ఆ ప్రాంతం పెద్ద అభివృద్ధి చెందలేదు, కానీ ఇప్పుడు ఆ ప్రాంతం నెమ్మదిగా డెవలప్ కావడం స్టార్ట్ అయింది. ఈ గ్రామానికి ఒక ఇరుకైన రహదారి ఉంది. అక్కడ రోడ్డు పక్కన అప్పుడే పుట్టిన ఒక నవజాత శిశువు కనిపించింది. అయితే ఆ చిన్నారి ఎక్కడి నుంచి వచ్చిందో, ఎవరు వదిలిపెట్టి వెళ్ళిపోయారో అక్కడ ఎవరికీ తెలీదు.
ఆ టైంలోనే ఆ రోడ్డు వెంట ఎవరో ఒక అతను అలా నడుచుకుంటూ వెళ్తున్నాడు. అలా వెళ్తున్నవాడల్లా ఆ బిడ్డను చూసి అక్కడే ఆగిపోయి చుట్టూ చూడ్డం స్టార్ట్ చేశాడు. ఇదేంటి ఈ పసిబిడ్డ ఇక్కడ ఉంది, ఎవరు వదిలిపెట్టారు అనుకుంటూ తనకు ఆ బిడ్డ ఎంతో నచ్చడంతో చేతుల్లోకి ఎత్తుకున్నాడు. అయితే ఆ చుట్టుపక్కల ఆ బిడ్డ తాలూకా వాళ్ళు ఎవ్వరూ కనిపించలేదు. ఊళ్ళోకి వెళ్ళి కూడా ఆరా తీశాడు. కానీ ఆ బిడ్డ సంబంధీకులు ఎవరూ అక్కడ లేరని తెలుసుకున్నాక ఆ చిన్నారిని ఎత్తుకుని అనాథాశ్రమంలో వదిలిపెట్టేశాడు. అయితే ఆ గ్రామానికే చెందిన ఒక వ్యక్తిగా ఐదేళ్లుగా పిల్లలు కలగకపోవడంతో ఆ అనాథాశ్రమంలోని చిన్నారిని దత్తత తీసుకోవాలని నిర్ణయించుకుని అనాథ శరణాలయానికి వెళ్ళి రోడ్డు పక్కన దొరికిన చిన్నారిని దత్తత తీసుకుని ఇంటికి తెచ్చుకున్నాడు. ఆ పిల్లవాడు చాలా అందగాడు. అతన్ని చూస్తూనే ఉండాలనిపించేంత సుందరంగా ఉంటాడు. ఒక్కసారి ఆ పిల్లాడి వంక చూస్తే మాత్రం అతని నుంచి ఎవ్వరూ చూపులు తిప్పుకోలేరు. అలా అందరినీ తన వైపు అట్రాక్ట్ చేస్తూ ఉంటాడు. ఈ పసివాడు ఆ కన్నయ్య యొక్క మరో రూపమని గ్రామస్తులంటూ ఉంటారు. ఎందుకంటే ఆ చిన్నారి గ్రామంలో అడుగుపెట్టినప్పటి నుంచి ఆ ఊరి ప్రజలు పడుతున్న ఎన్నో బాధలు ఇట్టే తొలగిపోయాయట. అందుకే అతను ఆ శ్రీకృష్ణుడే అనే నమ్మకం ఆ ఊరి ప్రజల్లో ఏర్పడింది. ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే అక్కడ అడవిలో ఉండే జంతువులు కూడా ఆ చిన్నారి దగ్గరకు వచ్చి కూర్చుంటాయి. ఆ పిల్లాడికి ఎలాంటి హాని కూడా చెయ్యవు. ఆ జంతువులకు కూడా ఆ పసిబిడ్డ అంటే చాలా ఇష్టం. అలా ఒకరోజు ఆ ఇంటి వసారాలో ఆ పిల్లాడొక్కడే మంచం మీద కూర్చుని ఉన్నాడు. లోపల అతని తల్లి వంట చేసుకుంటూ ఉంది. మంచం మీద పిల్లాడు ఆడుకుంటున్నప్పుడు అడవిలోని ఎన్నో జంతువులు అతని దగ్గరకొచ్చి కూర్చున్నాయి. ఆ పిల్లాడు ఏమాత్రం భయపడకుండా వాటితో కలిసి ఆడుకుంటున్నాడు. ఆ జంతువులు కూడా మంచి హుషారుతో ఆ పిల్లాడిని నవ్విస్తున్నాయి. ఈ సంఘటన చూసిన గ్రామస్తులంతా ఆ ఇంటి దగ్గర గుమిగూడి ఆ చిన్నారి వైపే తదేకంగా తదాత్మ్యంతో చూస్తూ ఉన్నారు. ఆ వింతను చూడడానికి గ్రామస్తులంతా కలిసి ఆ చిన్నారి తల్లిని లోపలి నుంచి పిలిచారు. ఏమైంది అనుకుంటూ వంటగదిలో నుంచి బయటకొచ్చి చూసేసరికి ఆ పక్కనే అడవిలో ఉన్న జంతువులన్నీ వచ్చి తన బిడ్డ చుట్టూ కూర్చున్నాయి. అంతేకాదు, ఒక నాగుపాముల గుంపు కూడా తన బిడ్డ దగ్గరే ఆడుకోవడం చూసి ఒక్కసారిగా షాక్ అయిందామె. ఆ క్షణంలో భయపడింది. కానీ కాసేపు అయ్యేసరికి వాళ్ళ అమ్మ భయపడుతుంది, మీరంతా వెళ్ళిపోండి అని ఆ చిన్నారి చెప్పినట్టుగా ఆ జంతువులన్నీ కూడా అక్కడి నుండి సైలెంట్గా లేచి వెళ్ళిపోయాయి. ఈ దృశ్యాన్ని చూసిన గ్రామస్తులు, ఈ పిల్లాడు మామూలు పిల్లాడు కాదు, చాలా మహిమలు ఉన్న కుర్రాడు అని ఆ చిన్నారి తల్లిదండ్రులకు చెప్పారు. ఆ పిల్లాడిని ఎప్పుడు చూసినా మనసు పరవశించిపోతుంది ఆ తల్లిదండ్రులకు. ఈ విషయాలన్నీ చూసిన ఆ చిన్నారి తల్లిదండ్రులు తమ బిడ్డ అద్భుతం అని భావించారు.
కొన్ని నెలల తర్వాత శ్రీకృష్ణ జన్మాష్టమి వచ్చింది. ఆ పిల్లవాడికి కూడా ఎనిమిది నెలలు వచ్చాయి. జన్మాష్టమి రోజున ఆ పిల్లాడు చేసిన పని చూసి అందరూ మరింత షాక్ అయ్యారు. ఎందుకంటే శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున ఆ పిల్లవాడు వంటగదిలో వెన్న తింటూ కూర్చున్నాడు. సాధారణంగా చూస్తే ఎనిమిది నెలల పిల్లవాడు ఎవరూ చేయలేని ఎన్నో పనులు చేయడం ప్రారంభించాడు. అది అతని తల్లి చూసి ఆశ్చర్యపోయింది. ఈ విషయాన్ని తన భర్తతో చెప్పింది. కథలు కథలుగా తమ బిడ్డ సామాన్యుడు కాదని చెప్పింది. ఇలా చేస్తున్నాడంటే తమ బిడ్డ ఖచ్చితంగా శ్రీకృష్ణుడి రూపమే అని చెప్పింది. ఈ విషయాలన్నీ విన్న భర్త కూడా భార్య మాటలను నమ్మడం ప్రారంభించి శ్రీకృష్ణుని ప్రార్థించడం స్టార్ట్ చేశాడు. మీరు ఈ రూపంలో మా ఇంటికి వచ్చారా స్వామి? నాకస్సలు నమ్మబుద్ధి కావడం లేదు. కానీ మీరు చేసే పనులు నా భార్య ఈ ఊరి వాళ్ళంతా చూశారు అని అన్నాడు. అతను శ్రీకృష్ణుణ్ణి డైరెక్ట్గా చూడనప్పటికీ తమ బిడ్డను చూసినప్పుడు అతని చేసే చిలిపి పనుల గురించి వింటున్నప్పుడు ఆ శ్రీకృష్ణుడే అనే ఫీలింగ్ అనుభవిస్తూ ఉన్నాడు. అలా అంటే పిల్లాడు తమ గ్రామంలోని ప్రతి సమస్యను పరిష్కరిస్తూ ఉన్నాడు. ప్రస్తుతం అతని వయస్సు పదహారు సంవత్సరాలు. ఆ కుర్రాడు చేసే అద్భుతాల గురించి చెప్పాలంటే మాత్రం మాటలు సరిపోవు. ఏ వ్యక్తి అయినా వచ్చి ఏ సమస్య గురించైనా తన ముందుకు తీసుకొస్తే అతను ఖచ్చితంగా దానిని పరిష్కరించి పంపిస్తాడు. అందుకే ఆ ఊరి ప్రజలంతా కలిసి ఆ పిల్లాడు ఒక అద్భుతమని చెప్పి అతనికి భగవంతుడి హోదా ఇచ్చి అతన్ని బాగా చూసుకోవడం మొదలుపెట్టారు. ఒక్కసారి అతన్ని కలిస్తే మాత్రం ఎవ్వరూ అతన్ని మర్చిపోలేరు. మళ్ళీ మళ్ళీ కలవాలని కోరుకుంటారు. అయితే ఇది నిజంగా అద్భుతమో మూఢనమ్మకమో అంతా ఆ శ్రీకృష్ణుడికే తెలుసు. ఈ రోజుకి కూడా ఆ ఊళ్ళో జన్మాష్టమి రోజున ఈ కుర్రవాడు ఇలాంటి అద్భుతాలు చేసి చూపిస్తూనే ఉన్నాడు. అలా తన అద్భుతాలతో ప్రజలను తన భక్తులుగా మార్చుకుంటూనే ఉన్నాడు. ఆ ఊరి వాళ్ళంతా ఆ కుర్రాడిలోనే శ్రీకృష్ణుడి రూపాన్ని చూసుకుంటూ ఉన్నారు. చూశారా శ్రీకృష్ణుడి యొక్క గొప్పతనం? ఆయన్ని ఒక్కసారి నమ్మితే మనల్ని ఆయనే నడిపిస్తాడు, మనకు చెయ్యిచ్చి రక్షిస్తాడు అనే విషయం దీని ద్వారా అర్థమవుతోంది. మరి ఇప్పటికైనా నమ్ముతారా మన ఇళ్లలోని పెద్దవాళ్ళు ఎందుకంత గట్టిగా దేవుళ్ల గురించి మనకు వివరించి చెబుతారు అనే విషయం? మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.